నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు చిట్టిబాబు గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న పవన్ కళ్యాణ్ సభకు సంబంధించి, ఆయన స్పీచ్కి సంబంధించి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఇటు తెలంగాణలో అటు ఆంధ్రాలో కూడా రెండు విధాల చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఆయన సనాతన ధర్మం అనే పాయింట్ కావచ్చు, లేదా తెలంగాణను ఉద్దేశించి ఎక్కువ శాతం ఆయన స్పీచ్లో ఉపయోగించిన మాటలు కావచ్చు, ఈ అంశాలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం మాట్లాడే ప్రయత్నం చేద్దాం చిట్టిబాబు గారితో. నమస్తే సార్.
నమస్తే.
ప్రధానంగా అంటే నిన్నే అనుకుంటా మనం చేసాం ఒక వీడియో.
అవును.
ప్రధానంగా అంటే ఆయన స్పీచ్ అంతా కూడా ఎక్కువ శాతం తెలంగాణ పాయింట్ని పట్టుకుని మాట్లాడడం జరిగింది. అంటే దీన్ని ఎట్లా చూడాలి?
ఎంత దూరం ఆయన అంతే అస్తవ్యస్తమైన ఒక విధానము పద్ధతి లేని మనిషి కదా. అప్పటికప్పుడు ఏదో ఎమోషన్గా ఏదో వస్తే మాట్లాడటం తప్పితే ఏం మాట్లాడాడు నిన్న? వాళ్ళ ఆవిర్భావ ఇది 12వ సంవత్సరం 11 అయ్యి 12 గంటలు అవుతుంది.
సభ.
నీ పార్టీ పుట్టుక పెరుగుదల చేపుదల. సో నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు నాళ్ళకి 12 ఏళ్ళకి అడుగు పెట్టావు అసెంబ్లీలో. నువ్వు అసెంబ్లీలో అడుగు పెట్టి ఏం చేయదలుచుకున్నావు, ఏం చేస్తున్నావు, రేపు ఏం చేయబోతావు, అది కదా ప్రజలకు చెప్పాల్సింది.
ఏం చేసావు?
అది వదిలేసి తమిళ్లో అచ్చమిల్ల అచ్చమిల్ల భారతీయ తమిళ అక్కడ తమిళనాడులో పెరిగానంటాడు, తర్వాత ఇక్కడ మహారాష్ట్ర మరాఠీ అంటాడు, అన్ని భాష అంటే నేను భారతదేశంలో నాయకుడిని తను తాను దేశం మొత్తానికి నాయకుడు అన్నట్టు చెప్పుకుంటారు ఈ ప్రయత్నం. తమిళనాడులో ఈయనకి ఏముంది? మహారాష్ట్ర ఎన్నికలకు వెళ్ళొచ్చాడు, వెళ్ళొస్తే ఈయన వల్ల గెలిచేసిందా? పూసుకుంటామే అన్నీ, అదొక పూసుకునే లక్షణం లాగా. మహారాష్ట్రకి వెళ్ళి ఆయన ఎన్నోసార్లు పిలిచాడు, వెళ్ళాను, చాలామంది వెళ్ళారు, నువ్వు వెళ్ళు. అక్కడ ఫడ్నవీసు షిండే పవర్లో గెలిచారు వాళ్ళిద్దరు, దీంట్లో మోడీ హవాతోటి గెలిచారు. ఈయనే ఉంది సముద్రంలో కాకిరెట్లాగా ఈయన వెళ్ళి వచ్చాడు, 100 మంది ఏమి ఉంటుంది మహారాష్ట్రలో?
అంటే ఈయన వల్ల అంత ఎఫెక్ట్ ఉండదా అక్కడ?
ఏముంటుంది? పవన్ కళ్యాణ్ ఆంధ్ర బార్డర్ దాటితే పవన్ కళ్యాణ్కి ఏముంది? కర్ణాటకలో ఏముంది? కర్ణాటకలో ఏముంది? చెప్పుకుంటా మనం చెప్పుకుంటానికి ఏముంది? వెళ్ళి కర్ణాటకలో ఏముంది? తమిళనాడులో ఏముంది?
అంటే ఇప్పుడు తెలంగాణలో ఫోకస్ చేయడానికి ఈ పదం ఎక్కువ సార్లు ఉపయోగించారనేది కూడా ఒక చర్చ.
వాటాడు గద్దర్ని వాడాడు, గద్దర్ పేరు వాడుకున్నాడు.
అదే అంటున్నా.
ఏంటంటే ఇప్పుడు తమిళనాడు ఇక్కడ తెలంగాణలో 0 పోయినసారి కంటెస్ట్ చేసినప్పుడు డిపాజిట్లు కూడా రాలా.
అవును అవును.
సో ఇక్కడ ఏదో అడుగుపెట్టి గద్దర్ పేరు చెప్పుకొని ఎంటర్ అయ్యి ఏదో బీజేపీ ఉంది కదా, బీజేపీ పెరుగుతుంది, బీజేపీ పెరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడు ఎంతసేపు తెలంగాణలో ఆ బీజేపీ పెరుగుతుంది కనుక పెరుగుతాను పక్కన చేరి ఈయన వల్ల పెరిగిందని చేపించుకోలేను అన్నా సైడ్ కదా.
తెలంగాణలో.
40 ఏళ్ళ చరిత్ర ఉన్న టీడీపీని
అదే అవును.
నిలబెట్టాడట, ఎన్డీఏని నిలబెట్టాడట. ఏ పోసుకోలు కబుర్లు పోసుకోలు మాటలు తప్పితే ఈ జనాలు నవ్వుకుంటారని కూడా తెలియదు. ఎన్డీఏని ఈ నిలబెట్టమేంటి?
అంటే తెలంగాణలో పోటీ చేస్తే ఇప్పుడున్న ఇమేజ్కి పవన్ కళ్యాణ్కి అంత ఛాన్స్ ఉందా తెలంగాణలో?
ఏమో సేమ్ మళ్ళీ రిపీట్ అవుతుంది, చరిత్ర రిపీట్ అవుతుంది అంతే.
ఉమ్,
ఇప్పుడు ఆంధ్రలో కూడా ఇదేం లేదమ్మా. ఆంధ్రలో నీకు వచ్చిన 22 సీట్లు అంటే 21 సీట్లు వచ్చినాయంటే ఏదో పవన్ కళ్యాణ్ అని ఎగబడి ఏం కాదు.
ఉమ్, ఉమ్,
పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ గతంలో ఆయన 2018 అప్పుడు 6 పాయింట్ చిల్లర ఓట్లు అయితే ఇప్పుడు అంతే 6.96, ఒక 0.26% ఎంత పెరిగింది అంతే.
ఉమ్, ఉమ్,
టోటల్గా అతనికి 6.96% ఓట్లు అంటే హార్డ్లీ 35 లక్షల ఓట్లు.
ఉమ్, ఉమ్,
5 కోట్ల ఆంధ్రుల్లో ఆయనకి పడిన ఓట్లు 35 లక్షలు.
ఉమ్,
మరి 21 సీట్లు ఎలా వచ్చినాయి అంటే తెలుగుదేశం ఓట్లన్నీ పడ్డాయి, తెలుగుదేశం ఓట్లన్నీ నీకు ఇటు పడ్డాయి, బీజేపీ ఓట్లన్నీ పడ్డాయి.
ఉమ్, అవును. ఉమ్,
సో అన్ని ఓట్లు కలిసి నువ్వు 21 సీట్లు గెలిచినాయి. నీకు పడిన ఓట్లు ఎంత, నీ కెపాసిటీ ఎంత?
రైట్.
22 సీట్లు 20 సీట్లు నువ్వు భుజాలు ఎగరేసుకుంటా కాదు. వాళ్ళ ఛానల్ లోకేష్ కూడా మనం మాట్లాడతారు, ఆయనకి ఇన్ని సీట్లు వచ్చి నీకు, ఆయనకి ఎంత పర్సంటేజ్ ఇచ్చింది, నీకు ఎంత పర్సంటేజ్ ఇచ్చింది? 40% ఓట్లు వచ్చింది వైసీపీకి, నీకెంత వచ్చినాయి?
ఉమ్,
6.96. ఎట్లా కంపారిజను?
ఉమ్,
తంతి గార్లు పుట్టినప్పుడు మూడు కలిస్తే ఒకటి ఒకటి కలిస్తే ఒకసారి జనాలు ఏదో మూడు కాంబినేషను గుద్దారు. ఆ ఓట్లన్నీ వాళ్ళ భుజం మీద ఎక్కి వీళ్ళ బిచ్చంతో, టీడీపీ వాళ్ళ బిచ్చంతో బీజేపీ భుజం మీద ఎక్కి వచ్చేసావు.
ఉమ్, ఉమ్,
సో ఓకే వచ్చావు, దాన్ని అక్కడితో ఆగాలి.
ఉమ్,
ఏదో చరిత్ర సృష్టిస్తావంటే నీదే చరిత్ర.
ఉమ్,
100 సీట్లు కంటెస్ట్ చేస్తే 2 చోట్ల ఓడిపోయి ఒక సీటు వచ్చే చరిత్ర కూడా నీదే.
ఉమ్,
ఇండియా మొత్తంలో ఆ చరిత్ర ఎవరికి లేదు.
ఉమ్.
ఆ ఘన చరిత్ర పవన్ కళ్యాణ్కే.
కానీ అంటే ఒకటి సార్, అంటే ఇప్పుడు నిన్న ఆయన స్పీచ్లో కూడా అంటే బేసిక్ ఎక్కువ శాతం ఆయన ఫోకస్ సనాతన ధర్మం అనే అంశం మీద కానీ.
ఎట్లా మాట్లాడతాడు సనాతన ధర్మం అని మాట్లాడే అర్హత ఇది తనకు ఎక్కడ ఉంది?
<coughs> ఉమ్, ఉమ్,
నేను క్రిస్టియన్ని అంటాడు, అదే నోటితో నేను క్రిస్టియన్ అంటాడు, నా భార్య క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్, నేను బాప్టిజం తీసుకున్నాను అంటాడు, మరి సనాతనం అంటాడు.
అవును.
ఎట్లా పోతనా?
ఉమ్,
ఇది బట్టి ఏదైనా ఎలాగైనా మాట్లాడతాం, జనాలు వింటారు అనుకుంటే ఎట్లా?
ఉమ్,
సనాతన ధర్మంలో మరో మతస్థుల్ని పెళ్లి చేసుకుంటా అనేది లేదు.
అవును.
నువ్వు క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నావు. సనాతన ధర్మంలో 3 పెళ్ళిళ్ళు లేవు. సనాతన ధర్మం ప్రకారం కష్టమో నష్టమో భార్యాభర్తలు ఒకసారి అగ్నిసాక్షిగా పెళ్లి ఆడిన తర్వాత వాళ్ళు కష్టమైన నష్టమైన కలిసి ఉండాలనేది సనాతన ధర్మం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
సనాతనంలో 3 పెళ్ళిళ్ళు ఉండవు. మనస్పర్ధలు వచ్చి విడిపోయాం, మిస్అండర్స్టాండింగ్ వచ్చి విడిపోయాం ఉండదు.
ఉమ్,
ఏమైనా సరే భరించాలనేది సనాతన ధర్మం.
ఉమ్.
అగ్నిసాక్షిగా పెళ్లి 7 అడుగులు నడిచి అగ్నిసాక్షిగా పెళ్ళాడింది పెళ్లి జరిగిన తర్వాత ఆ దంపతులు ఎట్టి పరిస్థితుల్లో విడిపోకూడదు.
అని ఇంకొక బలమైన మాట కూడా అన్నాడు. అంటే భారతదేశం కోసం చనిపోతాను నేను అనే అంశం అనేది ఒక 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 వర్డ్ కూడా వాడడం జరిగింది.
ఈ భారత్ అదే ఆయన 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 ఎలివేట్ చేసుకుంటున్నాడు.
ఉమ్,
నేను దేశ నాయకుడిని,
ఉమ్,
నవ్వు కామెడీ అన్నా ఏమన్నా కూడా దేశ ఇప్పుడు కేపాల్ అంటూ ఉంటాడు కదా, 121 దేశాలు నాకు రెడ్ కార్పెట్ వేసి, ఆయన నిజం, ఇంకా అది వాస్తవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
121 దేశాలు నిజంగానే కేపాల్కి రెడ్ కార్పెట్ వేసి 21 దేశాలు ప్రెసిడెంట్లు బ్రహ్మణ ఆయన వెలిగిన రోజులు అవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేదనుకో, ఆయన ఇప్పుడు అంటూ ఉంటాడు ఆయన వేరు.
హ్మ్.
అట్లాగూ ఈయనేమో ఇంకా సినిమాల్లోనే పాన్ ఇండియా సినిమా లేదు ఇప్పటికి, రీజనల్ సినిమా లేకపోతే ఎలక్షన్ ఇప్పుడు 12 ఏళ్ళకి ఒక ఎమ్మెల్యే అయ్యాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఈయన పెద్ద దేశ నాయకుల్లాగా దేశం అంటాడు, ఆఫ్రికా అంటాడు, అమెరికా అంటాడు, జపాన్ అంటాడు, పేర్లు చెప్పేస్తాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ హిస్టరీ అంటే నాలుగు ముక్కలు చదివేసుకుని ఆయన చెప్పేసి ప్రజల్ని ఏదో ఈయన చాలా ప్రపంచ దేశాలన్నీ గురించి అవగాహన ఉన్నవాడు అనిపించుకుంటాం కోసమని ఒక భ్రమ కల్పించడానికి ఈ కర్ణాటకలో ఏంటి ఈయన, ఈ తమిళనాడులో ఏంటి ఈయన,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
త్రిభాష అని అంటాడు. తమిళనాడులో త్రిభాష విషయంలో ఏమిటి అక్కడ ఉన్న వ్యత్యాసం, ఏమిటి వాళ్ళు మాట్లాడుతుంది ఏంటి, ఎందుకు మాట్లాడారు ఏమి తెలియదు.
హ్మ్.
ఊనే వాళ్ళు అన్నారు, మనం ఏదో అనేయలేదు, బీజేపీ తరఫున బీజేపీ కూటమిలో ఉన్నాం కనుక ఇప్పుడు త్రిభాష అనేది ఉండాలి,
హ్మ్. అంటే ఈ 11 సంవత్సరాల జనసేన ఆవిర్భావ సభని 11 సంవత్సరాల్ని జగన్‌కి వచ్చిన 11 సీట్లకి నేను ఇచ్చేస్తున్నా అంటున్నాడు కదా ఆయన. ఇప్పుడు సభ అంకితం అంటున్నాను.
అంకితం అన్నాడు. అంకితం అంటే ఇక్కడ ఏదో కాయినేజ్ కోసం చెప్పటం, కాయినేజ్ కోసం నిన్నంతా వాళ్ళ
హ్మ్. హ్మ్.
సోత్కర్ష పరనింద, వాళ్ళ వాళ్ళు భజన చేసుకుంటాం, వాళ్ళ వాళ్ళు ఒకళ్ళొకళ్ళు భజన చేసుకుంటాం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛాన్స్ కుదిరినప్పుడల్లా జగన్ని తిట్టడం.
అంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయింది కదా, ఈ విడిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు నిన్న తెలంగాణ నినాదాలు కావచ్చు, ఈయన పదే పదే తెలంగాణ గురించి మాట్లాడే విధానం కావచ్చు, చూస్తుంటే మళ్ళీ ఈ రెండు రాష్ట్రాలను కలిపేటట్టు కనపడుతుంది కదా.
అవును,
అంటే ఉమ్మడి రాష్ట్రం చేసే పరిస్థితి వస్తా, ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి, అక్కడ మరి చంద్రబాబు నాయుడు నడవదా?
చీచి ఎవడు చేయగలడు? వాళ్ళు కలవరు, పదవులు ఎవడు ముఖ్యమంత్రి కలిస్తే ఎవడు పదవులు చేయరు, కుర్చీలు పట్టుకుని ఏనాడే బాపతులు కదా వీళ్ళు.
అంటే రాష్ట్రాలు సెపరేట్గా ఉన్నా ఉమ్మడిగా పనిచేసే పరిస్థితి తీసుకొస్తారా?
ఏమి రాదు, అయిపోయిందమ్మా, ఆ ఎమోషన్స్ అయిపోయినాయి.
హ్మ్.
ఇవాళ మళ్ళీ కలవటం గెలవటం ఏదో పెద్ద అవాంతరం జరిగితే తప్పితే కలవటం అనేది అవుట్ ఆఫ్ సెంటిమెంట్స్ పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
నా తెలంగాణ నా ఆంధ్ర అనేది పెరిగిపోయింది.
హ్మ్.
ఇవాళ మళ్ళీ కలవటం గెలవటం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, జరిగే పని కాదు.
హ్మ్.
ఓన్లీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన ఉనికి తెలంగాణలో తన ఉనికి లేదు.
హ్మ్.
పార్టీ ఇక్కడ కూడా పెడితే కానీ, పార్టీ ఇక్కడ కూడా నిలబడితే కానీ తనేమో షూటింగ్లకి ఇక్కడ రావాలి, రేపు ప్రజలు ప్రశ్నిస్తారు.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్ వెళ్ళి కూర్చుంటాడు, ఇక్కడికి వచ్చి రాజకీయాలు మాట్లాడతాడు అని అంటారు.
హ్మ్.
అందుకని ఇక్కడ కూడా పార్టీ గట్టిగా నిలబడితే రెండు రాష్ట్రాల్లో పార్టీ ఉంది కనుక ఆ పార్టీ కార్యక్రమాలు అని చెప్పి డ్రామా చేస్తూ పార్టీ కార్యక్రమాల కోసం ఇక్కడ ఉన్న షూటింగ్లు చేసుకోవచ్చు, లేకపోతే ఇబ్బంది అయిపోద్ది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఒక చిన్న చిన్న సినిమాటిక్ డ్రామాల కోసం తప్పితే ఇప్పుడు ఆ హెల్త్ బాగాలేదంటాడు, అదంటాడు, మళ్ళీ
హ్మ్.
జగన్ తిట్టడానికి ముందుకు వచ్చేస్తాడు. అసెంబ్లీకి వస్తే ఒళ్ళు బాగాలేదంటాడు, నీరసం అంటాడు, ఇంకోటి అంటాడు.
అవును.
ఇవన్నీ సినిమాటిక్
అంటే మీకేమనిపించింది సార్ నిన్నంత సభ చూసినప్పుడు?
ఏం అసలు నిన్న
అటు నాగబాబు స్పీచ్ కావచ్చు.
ఏం అసలు నాగబాబు స్పీచ్, నాగబాబు తన తమ్ముడిని పొగట్టమే సరిపోయింది.
హ్మ్.
ఆయనకి జీవితం ఏముంది జీవితంలో? ఆయన కూడా ఒక ఎమ్మెల్సీ అయిపోయాడు.
హ్మ్.
ఆయనకి కేవలం నా పవన్ కళ్యాణ్ అన్నయ్య అనే ఒక కారణం తప్పితే ఏ రకమైన యోగ్యత అర్హత నాగబాబుకు లేదు.
హ్మ్.
ఆయనే ప్రజా జీవితంలో గడిపినవాడు కాదు, ప్రజల మధ్య తిరిగినవాడు కాదు. ఇక్కడ జూబ్లీ హిల్స్లో సినిమా ఫీల్డ్లో తిరిగినవాడే, సినిమా ఫీల్డ్లోనే ఉన్నవాడే.
హ్మ్.
ఏనాడు ప్రజా జీవితం కోసం ఏదో పవన్ కళ్యాణ్తో కూడా 4-5 మీటింగ్లు వెళ్ళి కూర్చుని ఉండొచ్చు, అంతేకాని ప్రజా జీవితంలో ప్రజల మధ్య నడిచి ప్రజల మధ్య గమనం చేసినవాడు కాదు కదా.
హ్మ్. హ్మ్.
అతనికి ఏం అర్హత ఉంది? కేవలం అన్నయ్య. అంతే. అక్కడ అంతమంది 22 మంది గెలిస్తే వాళ్ళు ఎవరు ఎమ్మెల్సీకి అర్హులు కాదు. పోటీ దగ్గరలో వేల ఓట్లు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, పార్టీ కోసం కష్టపడి చేసిన వాళ్ళు ఉన్నారు, వర్మ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరు అర్హులు కాదు, ఈయన అర్హుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏమనాలి వీళ్ళని? వీళ్ళు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి, ఎక్కడా పొంతన ఉండదు.
హ్మ్.
మాట్లాడేదేమో ఇదే పవన్ కళ్యాణ్ కుటుంబం అనేది ఉండకూడదు, కుటుంబం అనేవాళ్ళు దూరంగానే ఉండాలి, అది ఈయన మాట్లాడతాడు.
హ్మ్.
నిన్న మరి కుటుంబం అనే తనే రికమెండ్ చేసుకున్నాడు. ఈ మాటలకి వేరు, వీళ్ళు మాటలకి వీళ్ళు ఉన్నారే ఈ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారో ఖచ్చితంగా అప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మాట మాట్లాడటం తప్పితే ఎక్కడ ఇదే నాగబాబు నిన్న మాట్లాడతాడు, ఇదే నాగబాబు బాలకృష్ణ ఎంత హేళనగా మాట్లాడాడు, ఎంత గోలగోలగా మాట్లాడాడు.
హ్మ్. అవును.
ఇవాళ బాలకృష్ణ జై బాలయ్య అంటే పక్కన కూర్చున్నాడు. వీళ్ళకి ఏమి ఎతికేసీసు ఎథిక్స్ ఏమి ఉండవు.
ఇందాక కేఏపాల్ గారు ఒక మాట మాట్లాడారు. ఒక వర్డ్ చెప్పారు. ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్ అనేటోడు మొత్తం యావత్ చర్చిల డీటెయిల్స్ అన్నీ సేకరించి అసలు ఈ మతమే ఉండకూడదు అనే దానికి వాళ్ళు ప్రోపగండా చేస్తా ఉన్నారని చెప్పి ఒక వర్డ్ యూజ్ చేయడం జరిగింది. ఇది నిజం అవుతుందా? వాస్తవం? అదే అంత సీన్ ఉందా పవన్ కళ్యాణ్కి?
పవన్ కళ్యాణ్కి అంత సీన్ ఎక్కడ ఉందిలే, కానీ పవన్ కళ్యాణ్కి వాళ్ళు ఏమీ లేదు.
హ్మ్.
అందుకని నేను ఏం మాట్లాడలేక ఏదేదో మాట్లాడాడు.
హ్మ్.
నిన్న మాట్లాడేసరి బాధ్యతాయుతంగా ఒక నాయకుడిగా, ఒక పార్టీ అధికారంలో ఉన్న పార్టీగా ప్లేనరీలో ఏం మాట్లాడాలి, తను ఏం చేయబోతున్నాడు, ఏమి చేశాడు, ఏం చేస్తున్నాడు, ఏమి చేయాలనుకున్నాడు, ఇప్పుడు రాబోయే కాలంలో ఏమేమి చేస్తాను నేను, నా పొజిషన్ బట్టి నేను ఏమేమి చేస్తాను, ఈ ఏం మాట్లాడ
హ్మ్. హ్మ్. అంటే ఈ క్రిస్టియన్ మతాన్ని ఉద్దేశించి ఆయన చెప్పేది, కేఏపాల్ చెప్పింది ఏంటంటే క్రిస్టియన్ మతాన్ని ఉండొద్దు అనేలాగా అక్కడ చర్చిలు ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఒక డీటెయిల్స్ రప్పించాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆదేశించినట్టుగా ఆయన చెప్తా ఉన్నారు.
ఎక్కడ ఎన్ని ఆంధ్రాలో ఎన్ని చర్చిలు ఉన్నాయి అనేది
ఆంధ్రాలో. అంటే కేఏపాల్ ఉద్దేశం ఏంటంటే ఈ మొత్తం ఈ చర్చిలందరినీ కూడా తీసేయాలనేది పవన్ కళ్యాణ్ ఉద్దేశం అన్నట్టుగా చెప్తాను.
పవన్ కళ్యాణ్ ఎవరమ్మా, పవన్ కళ్యాణ్కి అంత సీన్ లేదు. కేఏపాల్ కూడా అనవసరంగా పవన్ కళ్యాణ్ అంత శక్తివంతుడు ఏం కాదు. పవన్ కళ్యాణ్ ఇవాళ చంద్రబాబు దయాదాక్షిణ్యాలు, బీజేపీ దానం ధర్మంతో అయ్యాడు. తన స్వశక్తితోటి ఏమీ కాదు. తన స్వశక్తితో అయితే 6.96 ఓట్లే పర్సెంట్ ఓట్లే. అతనేమి స్వశక్తి అంత ఎదిగిన శక్తివంతుడేం కాదు.